మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము నుండి పదహారవ అధ్యాయము ఆరవ వచనము వరకు. ఆ ఏడు రొట్టెలను
ఆ ఏడు రొట్టెలను
ఆ చేపలను పట్టుకుని
చేపలను పట్టుకుని
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
వాటిని విరిచి
వాటిని విరిచి
తన శిష్యులకిచ్చెను.
తన శిష్యులకిచ్చెను.
శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి.
శిష్యులు జనసమూహమునకు వడ్డించిరి.
వారందరూ తిని
వారందరూ తిని
తృప్తి పొందిన మీదట
తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు
మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా
ఏడు గంపల నిండా ఎత్తిరి.
ఎత్తిరి. స్త్రీలును పిల్లలను గాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు.
స్త్రీలను పిల్లలను గాక తినిన వారు నాలుగు వేల మంది పురుషులు.
తరువాత ఆయన జనసమూహములను పంపివేసి
తర్వాత ఆయన జనసమూహమును పంపివేసి దోణి
దోణి ఎక్కి మగదాను ప్రాంతములకు వచ్చెను.
మగదాను ప్రాంతములకు వచ్చెను.
మత్తయి సువార్త పదహారవ అధ్యాయము.
మత్తయి సువార్త పదహారో అధ్యాయము.
అప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపుమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను, సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక
అప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను వచ్చి ఆయనను శోధించుటకు ఆకాశము నుండి ఒక సూచక క్రియను తమకు చూపమని ఆయనను అడుగగా ఆయన ఇట్లనెను, సాయంకాలమున మీరు ఆకాశము ఎర్రగా ఉన్నది గనుక వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు
వర్షము కురియదనియు ఉదయమున ఆకాశము ఎర్రగాను మబ్బుగాను ఉన్నది గనుక నేడు గాలివాన వచ్చుననియు చెప్పుదురు కదా.
గాలివాన వచ్చుననియు చెప్పుదురు కదా.
మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు గాని
మీరు ఆకాశ వైఖరి వివేచింప నెరుగుదురు గాని ఈ కాలముల సూచనలను వివేచింపలేరు.
ఈ కాలముల సూచనలను వివేచింపలేరు. వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియ అడుగుచున్నారు.
వ్యభిచారులైన చెడ్డతరము వారు సూచక క్రియ అడుగుచున్నారు.
అయితే యోనాను గూర్చిన
అయితే యోనాను గూర్చిన
సూచక క్రియయే గాని
సూచక క్రియ గాని
మరి ఏ సూచక క్రియ అయినా
మరి ఏ సూచక క్రియ అయినా
వారికి అనుగ్రహింపబడదని
వారికి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయి ఆయన శిష్యులు
వారితో చెప్పి వారిని విడిచి వెళ్ళిపోయెను. ఆయన శిష్యులు అద్దరికి వచ్చి
వద్దరికి వచ్చి
రొట్టెలు తెచ్చుటకు మరచిరి.
రొట్టెలు తెచ్చుటకు మరచిరి.
అప్పుడు యేసు చూచుకొనుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చి
అప్పుడు యేసు చూచుకునుడి, పరిసయ్యులు సద్దూకయ్యులు అనువారి పులిసిన పిండిని గూర్చి
జాగ్రత్త పడుడని
జాగ్రత్త పడుడని వారితో
వారితో చెప్పెను.
వారితో చెప్పెను.